సుమిత్ర అనే అమ్మాయిని పరిచయం చేస్తూ ఈ సినిమా స్టార్ట్ అవుతుంది. ఆమె తన తల్లి మరియు అన్నయ్యతో కలిసి ఉంటూ స్కూల్లో మ్యాథ్స్ టీచర్గా ఉద్యోగం వస్తే ఆనందంతో ఇంటికి పరుగెత్తుకుంటూ వస్తుంది. కాని ఆమె తల్లి కింద పడిపోవడం వల్ల బెడ్కి పరిమితం అవుతుంది. ఇక ఆమె అన్నయ్య తమ తల్లి సంరక్షణ కోసం సుమిత్రను ఉద్యోగం మాన్పించి తాను సిటీకి వెళ్లిపోతాడు. సుమిత్ర తన కలల్ని పక్కన పెట్టి ఇంట్లో ఉంటూ తన తల్లిని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటుంది. ఇదే సమయంలో చదువంటే అస్సలు పడని సునీల్ అనే అబ్బాయిని మనం చూస్తాం. 5 ఏళ్లు గడిచాక సుమిత్ర వయసు ఇప్పుడు 33 ఏళ్లవుతుంది. ఆమె అన్నయ్యకు పెళ్లయిపోతుంది. కాని సుమిత్ర ఇంట్లోనే ఉంటూ తల్లిని చూసుకుంటూ ఉంటుంది. మరోవైపు సునీల్ చదువు తనకి సరిపోవడం లేదని తన తండ్రిని బిజినెస్ స్టార్ట్ చేయడానికి డబ్బులు అడుగుతాడు. కాని సునీల్కి అతను డబ్బులు ఇవ్వడానికి ఒప్పుకోడు. ఇప్పుడు సునీల్ ఫ్రెండ్స్ తనకి సుకుమార్ అనే వ్యక్తి Facebook ద్వారా అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉన్నాడని, తనని కూడా Facebook లో ఓ మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకుని సెటిల్ అవమని చెప్తాడు. మరోవైపు సుమిత్ర అన్నయ్య ఆమెకు 43 ఏళ్ల వ్యక్తి పెళ్లి సంబంధం తీసుకురాగా తాను ఒప్పుకోనని చెబుతుంది. తల్లి ఒత్తిడి పెంచగా తాను స్వతంత్రంగా నిలబడాలని నిర్ణయించుకుని బ్యాంకులో క్లర్క్గా ఉద్యోగం చేయడం స్టార్ట్ చేస్తుంది. అక్కడ రేవతి అనే అసిస్టెంట్ మేనేజర్తో ఆమెకు స్నేహం ఏర్పడుతుంది. మరోపక్క Sunil fake Facebook account create చేసి తాను IT professional అని చూపిస్తూ అమ్మాయిలతో చాట్ చేయడం ప్రారంభిస్తాడు. ఈ క్రమంలో సుమిత్ర అకౌంట్ అతని కంటపడుతుంది. ఇద్దరూ చాట్ చేసుకోవడం మొదలు పెడతారు. కొన్ని రోజులకు సునీల్ తన ఫ్రెండ్స్ ప్రోత్సాహంతో సుమిత్రకి పెళ్లి ప్రపోజల్ చేస్తాడు. ఇంట్లో ఒత్తిడి పెరగడంతో సుమిత్ర కూడా సునీల్తో పెళ్లికి ఒప్పుకుంటుంది. ఇక వారిద్దరూ రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్న తరువాత సుమిత్ర బ్యాంక్ స్టాఫ్ టూర్లో భాగంగా మున్నార్ వెళ్తారు. కాని అక్కడ బ్యాంక్ మేనేజర్కి సుమిత్రకి నిజంగా పెళ్లయిందని తెలిసి కోపం వస్తుంది. ఎందుకంటే అతను ఆమెను ఇష్టపడుతూ ఉన్నాడు కాబట్టి. టూర్ నుండి ఇంటికి వచ్చిన తర్వాత సునీల్కి ఉద్యోగం లేదు అని సుమిత్రకు అర్థమవుతుంది. కాని అతను తన కలల గురించి చెప్పి తాను బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నానని ఆమెను నమ్మిస్తాడు. సుమిత్ర అతనిని అర్థం చేసుకుని బీబీఏ చదవమని ఒప్పిస్తుంది. కాని సునీల్ కాలేజీకి వెళ్లకుండా సుకుమార్ను కలవడానికి సిటీకి వెళ్తాడు. అప్పుడు Sukumar Facebook love and marriage వల్ల తనకు జరిగిన చేదు అనుభవాన్ని చెప్పి నిజాయితీగా బ్రతకమని సలహా ఇస్తాడు. ఇక సునీల్ ఇంటికి తిరిగి వస్తాడు. కాని అప్పటికే సుమిత్రకి సునీల్ గురించి మొత్తం తెలిసిపోతుంది. అతను తనకంటే 10 ఏళ్ల చిన్నవాడు కావడంతో భార్యాభర్తలుగా కలిసి బ్రతకలేము అని చెప్పి డైవర్స్ ఫైల్ను ఇస్తుంది. ఆ తర్వాత సునీల్ సుమిత్ర త్యాగం గుర్తుంచుకుని తనను తాను మార్చుకోవాలని నిర్ణయించుకుంటాడు. తన కుటుంబానికి బాధ్యతగా మారి నిజంగా కాలేజీకి వెళ్లడం మొదలు పెడతాడు. సుమిత్ర కూడా మళ్లీ తన స్వంత కలల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అయితే ఓ రోజు సునీల్ కాలేజీలో తన గురించి చెప్పిన మోటివేషనల్ స్పీచ్ చూసిన తర్వాత సుమిత్ర తన నిర్ణయం మార్చుకుంటుంది. చివరికి సునీల్ సుమిత్ర ఇచ్చిన డైవోర్స్ పేపర్స్పై సంతకం చేయక వెనుక భాగంలో తన ప్రేమ వ్యక్తం చేస్తూ లెటర్ రాసి ఉండడం చూసి సుమిత్ర సంతోషిస్తుంది.
ఇక సునీల్ను కలవడానికి వెళ్తుంది. అక్కడ సునీల్ తన కుటుంబానికి సుమిత్రను పరిచయం చేస్తాడు. మొదట అతని తల్లి కోపంగా ఉన్నప్పటికీ చివరికి ఇద్దరూ కలిసి పారిపోతారు. ఇదే సినిమాకి ముగింపు. ప్రేమ వయస్సు కంటే గొప్పదని చెప్పే హృదయపు కథగా ముగుస్తుంది.